హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Vaishu stories and vlogs. ఇవాళ నేను రీసెంట్గా ఒక ట్రైపాడ్ స్టాండ్ అనేది ఆన్లైన్లో పర్చేజ్ చేశానండి. చాలా బాగా అనిపించింది అది నాకు. మనకు తక్కువ కాస్ట్లోనే మంచిగా అనిపించింది. సో ఎవరైనా కొత్త వారు రీసెంట్గా యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు వాళ్ళ కోసం యూజ్ అవుతుంది కదా అనేసి నేను ఈ వీడియో అనేది తీస్తున్నానండి. ఇదేంటంటే మనకు Jammy Jones ten inches L E D ring light with seven feet tripod stand అండి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరికైనా యూజ్ అయితే మాత్రం తప్పకుండా పర్చేస్ చేయండి. డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఇస్తాను. సరే, ఇంకా ఈ ఇదంతా మా వారు ఫిట్ చేస్తున్నారండి. సో ఫిట్టింగ్ చేసేది అంతా తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. సరే, ఇంకా అది ఫిట్ చేసుకుంటూ మీతో కొన్ని విషయాలు నేను మాట్లాడాలనుకుంటున్నానండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి నాకు తెలిసిన విషయాలు నేను కొన్ని మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. సరే, చూద్దాము. మన వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, ఆత్మవిశ్వాసం అనేది లోపించకుండా ఉండాలి అనుకునే వారి కోసం కొన్ని విషయాలు చెప్పుకుందామండి. ముందుగా ఏ పని చేద్దామన్నా ఏదో అడ్డంకి, ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదు అని చాలామంది అంటుంటారు. అలా అనుకుంటూనే మన కాలం చాలా మటుకు గడిచిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా సమస్యలు ఎదురవుతుంటాయి, అది ఎవరిలో ఎవరి లైఫ్లో అయినా సహజమే. అలాగే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని వెతకడం మానేసి మనం భయపడుతూనే ఉంటాం. ఎవరో ఏదో అనుకుంటారని, ఎవరైనా వచ్చి మనకు హెల్ప్ చేస్తారని ఎదురు చూడడం మానేసి మనమే ధైర్యంగా ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలి. ఎలాంటి సమస్యనైనా నేను ధైర్యంగా ఎదుర్కోగలను అని పాజిటివ్గా ఆలోచించాలి. అలా అనుకోవడం వల్ల మనం ఎంతటి సమస్యనైనా ఈజీగా సాల్వ్ చేసుకోగలం. మనం పాజిటివ్ థాట్స్తో ఎప్పుడైనా ముందుకు ముందడుగు వేయగలం. అప్పుడే మన మనసుకి ఎంతటి ప్రాబ్లంనైనా సాల్వ్ చేసుకోగలను అని ఆలోచనలు కలుగుతాయి. అలాగే అరే ఇది చాలా చిన్న సమస్య అనుకుంటే ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. దీనివల్ల మన మైండ్లో కలిగే నెగిటివ్ థాట్స్ అనేటివి దూరం అయిపోతాయి. మానసికంగా టెన్షన్స్ తగ్గి స్ట్రాంగ్గా ఉండగలం. మన భవిష్యత్తు పట్ల ఆలోచనలు, లక్ష్యాలు ఉండాలి.
అప్పుడే అసలు జీవితంలో మనకేం కావాలి అనేటివి, వాటిని ఎలా సంపాదించుకోవాలి అనే అవగాహన మనకు కలుగుతుంది. అదే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి ఒక్కరిలో కొన్ని బలాలు, బలహీనతలు ఉంటాయి. మనలోని నైపుణ్యాన్ని, సామర్థ్యాన్ని తెలుసుకొని వాటిని మరింత మెరుగుపెట్టుకునేందుకు మనం ప్రయత్నించాలి. మనలోని బలహీనతల్ని సరిదిద్దుకోవాలే కానీ వాటికి లొంగిపోకూడదు. మనలోని లోపాలను ఎదుటి వాళ్ళు చెప్పినప్పుడు అది నిజం కాదు అనుకోకుండా ఒక్కసారి ఆలోచిద్దాం. ఓకే, అది నిజమే అని అనిపించినప్పుడు వాటిని అధిగమించే ప్రయత్నం మనం చేయాలి. అలా చేయడం ద్వారా మన బలహీనతలను తగ్గుతూ ఉంటాయి. అప్పుడు మనకు తెలియకుండానే మనలో ఆత్మవిశ్వాసం అనేది మన సొంతం అవుతుంది. అంతేగాని అది కాదు, ఇది చెయ్యలేం, ఎటు చూసినా సమస్యలే అంటూ మాట్లాడే వారితో ఎంతసేపు వాదించినా గడిపినా ప్రయోజనం ఉండదు. మన ఎయిమ్ని మనం ఎప్పుడైతే ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఆ మాటల్లో అవతల వారిలో కనిపించే ఆత్మవిశ్వాసం, చేతుల్లో చురుకుదనం కనబరిచే వారితో, ఎప్పుడూ పాజిటివ్ని స్ప్రెడ్ చేసే వారితో తరచూ మాట్లాడుతూ ఉండాలి. వారు పాటించే నియమాల్ని అడిగి తెలుసుకోవాలి. మంచి పద్ధతుల్ని పాటించే ప్రయత్నం అనేది మనం చెయ్యాలి. అప్పుడే మనం కోరుకున్న జీవితం మనకు సొంతమవుతుంది. కొందరు ఉంటారన్నమాట, అరే ఇదేం చేయగలంలే, చాలా కొంచెం కష్టము, ఇట్లాంటి పనులు మనం చేయలేము, వదిలేసేయ్, మనకెందుకు ఇలాంటివి, హ్యాపీగా ఉండకుండా ఇలాంటి రిస్క్ తీసుకోవాలా అని కొందరు ఉంటారు సమాజంలో. అలాంటి వారితో కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే అలాంటి వారితో స్నేహం చేస్తే మనం కూడా అలాగే తయారవుతాం అన్నమాట. ఎప్పుడూ మనకు మనం స్నేహం చేసే వాళ్ళ గురించి, ఎవరినైనా మనం వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే ఒక మంచి ఆ పర్సన్ ఎలాంటి వాళ్ళు అయి ఉండాలంటే మన మంచి కోరేవాడై ఉండాలి, మనల్ని ప్రోత్సహించేవాడై ఉండాలి. అలాంటి వాళ్ళతో స్నేహం చేస్తే మనమేంటో మనకు తెలుస్తుంది. అర్థమవుతుందా? నాకు తెలిసిన కొన్ని అయితే నేను చెప్తున్నానండి. మీకేదన్నా తెలుసుంటే ఈ విషయం మీద నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎప్పుడూ మనము మన బలహీనతలకి లొంగిపోకూడదండి.
బలహీనతలకి లొంగితే మనము ఏం చేయలేం, ఏం సాధించలేం కూడా. అర్థమవుతుందా? సో మనం ఏదన్నా సాధించాలి అనుకున్నప్పుడు మాత్రం మనలో బలాన్ని వెతకాలి. చూశారు కదా, అయిపోయింది, ఫిట్టింగ్ కూడా అయిపోయింది. చాలా బాగుందండి. నాకు ఇది ఫోర్ హండ్రెడ్ అండ్ చేంజ్ పడింది అంతేను. ఈ total ring light, tripod stand ఇదంతా అసలు చాలా వర్తి అనిపించింది. అంటే తెలుసుండే వాళ్ళైతే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళ కోసం రీసెంట్గా ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం క్లారిటీ కోసం అనేసి నేను తీశాను ఈ వీడియో అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నేను చెప్పేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.